ఉంది.
హుహు.
నువ్వు ఎందుకంటే వాళ్ళేమో జనాభాల్ని నియంత్రణ విధానాలు పాటించాల ఆయా రాష్ట్రాలు.
అవును. హ్మ్. హ్మ్.
మనమేమో జనాభా నియంత్రణ చట్టబద్ధంగా పాటించాం బాధ్యతగా, నైతికంగా.
హ్మ్. హ్మ్.
మనకి ఇక్కడ పిల్లలు తక్కువ పుట్టారు, వాళ్ళకి పిల్లలు ఎక్కువ పుట్టారు.
హ్మ్.
ఒకళ్ళు ముగ్గురు నలుగురు అన్నారు వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ వచ్చాడు ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు కూడా గంట మానేసాం.
హ్మ్.
దానివల్ల జనాభా తగ్గడం వల్ల మనకి ఇక్కడ సీట్లు తగ్గిపోతాయి.
హ్మ్.
ఇది ఎక్కడ న్యాయమని మనం ప్రశ్నిస్తున్నాం.
హ్మ్.
కానీ అక్కడ ఉన్న ఆధిపత్య వర్గాలన్నీ నార్త్ ఇండియన్ వర్గాలే.
హ్మ్.
బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అధిష్టానాలన్నీ అసలు ద దక్షిణాది నుంచి ఏముండి వచ్చిందని కాంగ్రెస్లోనైనా ఇళ్లలోనైనా సరే బీజేపీలోనైనా.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అది రాబోయే రోజుల్లో అదో పెద్ద నరకం
కాపోతే రాజకీయ నిరుద్యోగులకి మంచి మంచి అవకాశాలు ఎంపీలు గాని, ఎమ్మెల్యేలు గాని.
చాలామంది.
నిజంగా ఓకే. రెండు వేల ఇరవై ఏడు వస్తాయి ఎప్పుడనేది వస్తే గనక మూడు పార్టీలు కలిపి మూడేళ్ళు మాత్రమే పరిపాలించిన రికార్డ్ ఏమన్నా కూటమి ప్రభుత్వానికి దక్కుతదా రేపొద్దు?
అట్లే ఉంటుంది, నెక్స్ట్ గెలవచ్చు కదా మళ్ళీ వెంటనే గెలవకూడదని ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఐదేళ్ల అధికారం.
అందులో ఇంకోటి ఏంటంటే అమరావతి మధ్యలో ఉంది.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఈ టెంపర్ ఉంటుంది, రేపు వచ్చినా సరే రెండే కోణాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా బీజేపీకి మైనస్ అయితే వీళ్ళు మైనస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
మీరు మొన్న టెంపర్ చూస్తే బీజేపీ జనసేన టెంపరే తెలుగుదేశాన్ని గెలిపించింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకని? భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా వచ్చిన టెంపర్ దక్షిణాదిలో బాగా టెంపర్ వచ్చింది.
అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ కనిపించింది. లేకపోతే ఒరిస్సా కొట్టేయడం ఏంటి, దక్షిణాది కావచ్చు కానీ తూర్పుగా అనిపించచ్చు కానీ మనకు ఆనుకుని ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒరిస్సా అసలు నవీన్ పట్నాయక్ పాతికేళ్ల నుంచి ఉన్నటువంటి వాడిని కొట్టేసి ఎలా గెలుస్తుంది?
హ్మ్.
అదే సందర్భంలో కర్ణాటక సీట్లు గట్టిగా తెలుగుదేశం ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలోను కర్ణాటకలో మూడొంతుల సీట్లు ఇల్లే కొట్టారు కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఇంపాక్ట్ ఇదంతా పనికొచ్చింది. కేరళలో ఒక సీటు కొట్టింది కదా.